ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నబిల్ విషయంలో నిఖిల్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కి గట్టిగా వార్నింగ్ ఇచ్చుకున్నాడు. ఇక వార్నింగ్ ఎందుకు ఇచ్చుకున్నాడంటే, హౌస్ లో కిచెన్ రూమ్ లో ఒక రూల్ ఉంటుంది. ఎవరైతే కిచెన్ చేసుకుంటున్నారో వాళ్ళు ముగ్గురు తప్ప మిగిలిన హౌస్ మేట్స్ ఆ దరిదాపుల్లో ఉండకూడదని. ఇక ఇదే విషయాన్ని నబిల్ నిన్న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కి తెలియచేశాడు. ఇక్కడ ఒక రూల్ ఉంది, ఆ రూల్ ప్రకారం మీరు ఫాలో అవ్వాలి. తప్పకుండా ముగ్గురు మాత్రమే కిచెన్ లో ఉండాలి, మిగిలిన వాళ్ళు బయట ఉండాలి. అలాగే కిచెన్ అంతా కూడా శుభ్రంగా ఉంచాలని. అయితే ఈ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కి రెండు కొమ్ములు ఎక్కువ వచ్చాయో ఏమో తెలియదు కానీ పొద్దున్న నుంచి దోశలు వేసుకొని మొత్తం అక్కడున్న కిచెన్ అంతా చిరాకు చేసేశారు. ఇక అప్పుడే వచ్చిన నిఖిల్ మీకు ఆల్రెడీ చెప్పాడు కదా కిచెన్ ని చాలా నీట్ గా ఉంచమని, అంతేకాకుండా కిచెన్ లో ముగ్గురు కన్నా ఎక్కువ ఉండకూడదని వాడు చెప్పింది మీరు ఎందుకు చెయ్యట్లేదు? మీరు ఆల్రెడీ సీజన్కి వచ్చినా సరే మీకు రూల్స్ ఇంకా తెలియాలి, అలాంటిది ఆ రూల్స్ కూడా పాటించకపోతే ఎలాగంటూ గట్టిగా ఇచ్చుకుంటే మాకు తెలుసు అంటూ హరితేజ కౌంటర్ ఇచ్చుకుంది నిఖిల్కి. సరే మీరు ఏదైతే చేసుకోండి, నబీల్ విషయంలో మీరు ఇలా చెయ్యడం కరెక్ట్ కాదు. తను ఒక చీఫ్గా మనందరికీ చెప్పినప్పుడు మనం దాన్ని పాటించాలి. మీరు చీఫ్ అయినప్పుడు మేము పాటించకుండా ఉంటామా అంటూ నిఖిల్ గట్టిగా చెప్పి బిగ్ బాస్ అలాగే స్టవ్ ఆర్పేసండి, వీళ్ళు ఇలానే చేస్తున్నారు అంటూ బిగ్ బాస్ కి తెలియచేయడంతో వెంటనే బిగ్ బాస్ స్టవ్ ఆపేశాడు, వాళ్ళు వంట చేసుకోవడానికి లేకుండా. దీంతో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా నిఖిల్ మీద పడిపోతున్నారు. అయితే నిఖిల్ మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ ఎన్ని తిట్టుకుంటారో తిట్టుకోండి అంటూ అక్కడి నుంచి వచ్చేశాడు. మరి నిజంగానే చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ లో ఒక రూల్ ఉంది, కిచెన్ లో ముగ్గురు తప్ప మిగిలిన వాళ్ళు ఉండకూడదని. వీళ్ళేదో పెద్ద వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ మేము నిజంగానే వైల్డ్ గా బిహేవ్ చేయాలని అనుకుంటున్నారో ఏందో, ఇదంతా కూడా లైవ్ లో టెలికాస్ట్ అయ్యింది. మరి నిఖిల్ నబిల్ విషయంలో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కి ఇచ్చుకున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.